ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా మీరు కలిసి ఏరియాలో వాళ్ళకి ఇండ్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోవాలి

ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇంట్లో నీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకోవాలని ఏం చేయాలో అవన్నీ చేస్తూ ఉంటారు గవర్నమెంట్ కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు మీ కష్టార్జితంతో మీరు వదులుతున్నారు ఒకసారి పిల్లల్ని బాగా చదివించారనుకో మీ మార్గం ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మరి పుడతారు ఇదే మరి చనిపోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం త్వరగా మంచి పని చేశాం అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది ఏంటంటే మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నా బాగా చేయాలని ఆలోచిస్తున్నావు ప్రతిరోజు చదువుకుండా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తుంది మూడు మూడు వందల పది వచ్చాయి ఫైవ్ హండ్రెడ్కి నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు వాళ్ళకంటే నైంది ముందు అదే అంటారా సెవెంత్ క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయింది కదా అయిందా అప్పుడు ఎంత వచ్చాయి మార్క్ ఎయిట్ ఎయిటీన్ ఎన్కి హండ్రెడ్కి ఎయిటీ వచ్చాయి వరకు వచ్చింది ఎవరు ఇద్దరికి వచ్చింది వాళ్ళకంటే రావు కిందికి రామ్మ కష్టపడతాను కదా నీ కోసమే కదా కూలి పని చేసి చదివిస్తాను కదా నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా ఓకే చదువుకోండి బాగా బయకు వస్తారు నేను అన్నీ ఆలోచిస్తాను ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా చేస్తాను నేను చెప్తాను కాదు లేకపోతున్నాం